Hi hello welcome to G R T V. ఆచరణకు సాధ్యం కాని హామీలు గుప్పించి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ గ్యారంటీలను అమలు చేయడానికి ఆపసోపాలు పడుతున్నది. అమలు చేస్తున్న ఒకటి ఆరు సంక్షేమ పథకాలకు అనేక కొర్రీలు పెట్టి లబ్ధిదారులను తగ్గిస్తున్నది. దీంతో రేవంత్ సర్కార్పై ప్రజలు తిరగబడుతున్నారు. ఊరూరా అధికార పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులను నిలదీస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి కన్నా కేసీఆర్ పాలన బాగుండే అంటూ మండిపడుతున్నారు. దీంతో పోలీసుల సహాయం లేనిదే కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు గ్రామంలోకి వెళ్ళలేకపోతున్నారు. రుణమాఫీ కాలేదని, రైతు బంధు రాలేదని జనాలు పుల్లు తిడుతున్నారని ఆ పార్టీ నాయకులు వాపోతున్నారు. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇలాంటి అనుభవమే ఎదురైంది. నాలుగు పథకాల ప్రారంభోత్సవంలో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం మసీదుగూడెంలో లబ్ధిదారులకు రైతు భరోసా మంజూరు పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమకు రైతు రుణమాఫీ కాలేదని, రైతు బంధు రాలేదని జనాలు తిడుతున్నారని వాపోయారు. అంతా కేసీఆర్ పాలన బాగుండే అంటూ ఇంకా మెచ్చుకుంటున్నారని చెప్పారు. అయితే మాఫీ కాలేదని, రైతు బంధు రాలేదని జనాలు తిడుతున్నారు. అదే రెండు లక్షల రుణమాఫీ అయినోళ్ళు మాత్రం జేబుల్లో వేసుకుని సప్పుడు చేస్తాలేరని చెప్పారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది.
నిన్ననే ఊరిచ్చి ఊరిచ్చి అదో సినిమా ఉంటుంది, మీరు చూసి ఉంటారు, చిన్న మీరు చూసినో లేదో, మీరు చిన్నపిల్లలు చూసినో లేదో, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అహనా పెళ్ళంట అని ఒక సినిమా వచ్చిండే. అది ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంటుంది, ఆ యూట్యూబ్లో ఆన్లైన్ ఉంటుంది, మీరు చూడొచ్చు. అందులో వాడు చాలా పీసిరోడు ఉంటాడు. ఆ కోట శ్రీనివాసరావు క్యారెక్టరు చాలా పీసీలు ఆయన ఉంటాడు. ఆయన ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు మా ఇంటికి రా, నేను చికెన్ పెడతా అంటాడు. పోతారు, వాడవాడు వీడవాడి ఇప్పుడు ఉంటారు కదా దోస్తులు అంటే అప్పుడు ఇక పోతారు. పోతే ఏం చేస్తాడు ఎరికైనా, ఆడ కింద కూర్చోబెట్టి అన్నం పెట్టి అన్నంలో పచ్చడి వేసి ముంగట కోడిని ఎలాడదీస్తాడు. కోడిని ఎలాడదీసి చూసుకుంటా తిను అంటాడు, ఇదే చికెన్ అంటాడు. సేమ్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వీళ్ళ వ్యవహారం కూడా గట్లే ఉన్నది. మొదలు ఏం చెప్పిర్రు, నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేసి తీర్థం, ఆరు నూరైనా సరే, భూమి ఆకాశం ఒకటైనా సరే, ఇటు ఉదయించే సూర్యుడు అట ఉదయించినా సరే చేసి చూపెడతా అని చెప్పి వీర గంభీరమైన డైలాగులు సినిమాలలో పాత ఎన్టీఆర్ కూడా కొట్టపోతుండే, అసలు డైలాగులు కొట్టిర్రు. కొట్టి అసలు ఇది చేస్తాం, అది చేస్తాం, పొడి చేస్తాం, మేము లేస్తే మనుషులమే కాదు అని అటు డైలాగులు దంచి దంచి నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సో బీస్ హామీలు ఇచ్చి గెలిచి అధికారంలోకి వచ్చింది. వచ్చినాక ఇప్పుడు ఇది పద్నాలుగో నెలను పదిహేనో నెలను నడుస్తుంది. ఇప్పుడు సిగ్గు లేకుండా ఇప్పటికి కూడా అబద్ధాలు చెప్తా ఉన్నారు. అబద్ధాలు చెప్తే కూడా మరి ఎవరో చిన్న సోషల్ మీడియాలో పనిచేసే కాంగ్రెస్ కార్యకర్తనో IT సెల్లో పనిచేసే ఒక పిల్లగాడో పిల్లను అబద్ధం చెప్పిందంటే అర్థం ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు నిన్న మాట్లాడిన మాటలు వింటే నవ్వాలని ఏడవాలని తెలుస్తలేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.